అర్జునుడు, భీముడు స్వయంవరం వద్దకు వచ్చారు. భీముడు కడుపు నిండా తినేసి స్వయంవరంకి జరిగే అతిపెద్ద సభకు వచ్చాడు. ద్రౌపది రాయల్ బాల్కనీలో నిలబడి వేడుకను పరిశీలిస్తుంది. స్వయంవరం రూల్స్ ఏంటంటే, రెండు వందల అడుగుల దూరం నుండి నీటిలో ప్రతిబింబంగా కనిపించే ఈ వేగవంతమైన చేపను ఐదు బాణాల్లో ఒక్క బాణంతో అయినా కొట్టగలవాడే ద్రౌపదికి వరుడవుతారు అని చెప్పారు. క్రమంగా యోధులు ప్రయత్నిస్తారు. బాణాలు చెరువు వైపు దూసుకెళ్తాయి. చేప ఒక్క క్షణంలో దిశ మార్చుకుంటుంది. అన్ని బాణాలు నీటి అలల్లో కనుమరుగైపోతాయి. దుర్యోధనుడు, కర్ణుడు గర్వంగా మైదానంలో నిలుస్తారు. కర్ణుడిని బాధ్యత తీసుకోమనగా ఆయనకు స్వయంవరం మీద ఆసక్తి లేదు. కాని పాంచాలదేశం సైన్యం కట్నంగా వస్తుందని దుర్యోధన ఆశతో కర్ణుడు బాణమెక్కిస్తాడు. సూర్యుడు ఆకస్మాత్తుగా ప్రకాశాన్ని పెంచుతాడు. నీటిలోని ప్రతిబింబం గందరగోళంగా కనిపిస్తుంది. కర్ణుడు గురిపెట్టగానే అదే సమయంలో ఇంద్రుడు మేఘాలను పంపి సూర్యుణ్ణి కప్పేస్తాడు. ప్రతిబింబం స్పష్టంగా కనిపించక అన్ని బాణాలు మిస్ అవుతాయి. ద్రౌపది పెద్ద అడుగులతో ముందుకు వస్తుంది. ఈ చుట్టూ ఉన్న నలభై రాజ్యాల్లో ఒక్క నిజమైన యోధుడు కూడా లేడా? ఈ సవాలు ఎవరూ కూడా గెలవలేరా అని అంటుంది. అప్పుడు భీముడు ఒక్కసారిగా లేచి నిలబడి ఉన్నాడు అని చెబుతాడు. సభలో ఉన్న వారందరూ భీముణ్ణి చూస్తారు. భీముడు తన పక్కనే ఉన్న అర్జునుడు వైపు చూపిస్తాడు. ఏంటి భీమా ఇలా చేశావు అంటే అప్పుడు భీముడు అర్జునుడితో ఇలా అంటాడు. మన కౌరవులు గెలవాలి అనంటే ఇదొక్కటే సరైన దారి, నువ్వు వెళ్ళు అని అన్నాడు. అర్జునుడు ముందుకు వస్తాడు. ద్రౌపది మొదటిసారిగా అతని ముఖాన్ని స్పష్టంగా చూస్తుంది. అతని ధైర్యం చూసి చిన్న స్మైల్ ఇస్తుంది. అర్జునుడు ధనస్సు దగ్గరకు నెమ్మదిగా నడుస్తాడు. సభ మొత్తం అతనిపై చూపులు సారిస్తాయి. స్వయంవరం నిజంగా ప్రారంభమవుతుంది. ఆ తరువాత ఏం జరిగింది? అర్జునుడు నీటిలో ఉన్న చేపను కొట్టి ద్రౌపదిని సొంతం చేసుకోగలడా లేదా అనేది తరువాత భాగంలో చూద్దాం.